వీడియోలు చూసిన వాళ్ళంతవరకన్నా లైక్లు కొట్టండి ప్లీజ్.
మూడు కొరియర్లు సూపర్ మార్కెట్కి వెళ్ళేసి వద్దాం. ఈ మధ్య మొహమాటం కూడా పోయింది, పక్కన ఎవరన్నా వస్తున్నా పోతున్నా పెద్ద పట్టించుకోవాలి. మార్నింగ్ గైస్, ఈరోజు లేట్ అయింది లెగిసేసరికి. వాతావరణం కూడా మంచిగా ఉంది, మంచిగా సన్. గత మూడు రోజుల నుంచి అంతా గ్రే గ్రే గ్రే, చచ్చిపోయాం అనుకో. ఏదో ఇప్పుడు జస్ట్ చిన్న వాక్ వచ్చాం నేను గోస్ట్ గాడు. సో ఈరోజు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వచ్చేసి యూరోప్లో ఎడారి ఉంది, ఆ ఎడారి పోలాండ్లో ఉంది, తెలుసా?
ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోలు చూసిన వాళ్ళంతవరకన్నా లైక్లు కొట్టండి ప్లీజ్. ఏదైనా ఉంటే కామెంట్ పెట్టండి ప్లీజ్. అంటే ఈ ఎడారి అనేది ఫామ్ అవడానికి రెండు రీజన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి న్యాచురల్, రెండోది వచ్చేసి మానవ తప్పిదం. ఇప్పుడు మనం చేసేది న్యాచురల్గా ఏంటంటే ఈ ఎడారి ఒక గ్లేషియర్ నుంచి ఫామ్ అయింది. ఆ కొన్ని వేల సంవత్సరాల క్రిందట ఈ గ్లేషియర్ అనేది ఇక్కడ మెల్ట్ అయిపోయి ఒక ఎడారిలా మారిందన్నమాట. ఇక్కడ ఎడారి ఉన్నప్పటికీ బాగానే ఆ ఎడారిలో చెట్లు బాగానే పెరిగాయి. అయితే దీంట్లో చాలా మధ్యయుగంలో ఇక్కడ చాలా వెండి, ఆ నెక్స్ట్ గనులు త్రవ్వకాలు, అడవులను నరికేయటం వీళ్ళ కోసం ఇవన్నీ చేయటం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. అలా భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ఇంకక్కడ ఇంకొక మొక్క మొలవలేదన్నమాట. ఇప్పుడు మనం దగ్గర మనం చేస్తున్నదే ఆ పని. దానివల్ల అది పూర్తిగా ఎడారిగా మారిపోయింది. ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల ఎడారి, యూరప్లోని అతిపెద్ద ఎడారి, అది పోలాండ్లో ఉంది. ఇప్పుడే ఫ్రెండ్స్ రెండు కాల్స్ ఉంటే అయిపోయింది. జస్ట్ బ్రేక్ ఉంది ఒక అరగంట, మళ్ళీ ఇంకొక కాల్ ఉంది. సో ఈలోపు మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. నిన్న నిన్నటి బ్రేక్ఫాస్ట్, నిన్న దోశ, నిన్న చట్నీ వేసుకొని రెండు ఎగ్గులు వేసుకొని తినేసి మళ్ళీ ఎక్కాలి కాల్స్కి. ఇప్పుడే వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్, ఫైవ్ థర్టీ అయింది. లాస్ట్ మినిట్లో ఆన్కాల్ పడింది అనమాట. సో సిక్స్ అవ్వచ్చు, చూద్దాం. ఈరోజు జిమ్ లేదు, రేపు నుంచి స్కెడ్యూల్ మార్చాం. టోటల్ బిజీ స్కెడ్యూల్ అవుతుంది రేపు నుంచి. వీడియో ఎలా ఎడిట్ చేయాలో తెలియట్లే, బట్ చేస్తా.
అది ఫ్రెండ్స్ వర్క్ అయింది ఇప్పుడే. ఈరోజు మన పని డెలివరీ పని అన్నమాట. వెళ్ళిపోయి అన్ని కొరియర్లు అన్నీ కలెక్ట్ చేసుకుని రావాలి. చూపిస్తే అన్ని కొరియర్లు ఉన్నాయి ఈరోజు. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బెండకాయ ఫ్రై, టమాటా పప్పు
పప్పు.
మన కోసమే. ఈ పోస్ట్ ఆఫీస్ ఈ పోస్ట్ ఆఫీస్ వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు నడుపుతారు అన్నమాట. ఇంకా మన దగ్గర మూసేశారు కదా, మూసేశారు మరి పోస్ట్ ఆఫీసులు పని చేయట్లేదు. ఎక్కడైతే గవర్నమెంట్ వాళ్ళు నడుపుతారు. వెళ్ళిపోయి కలెక్ట్ చేసుకుందాం. పోస్ట్ ఆఫీస్ ఇలా ఉంటుంది మా ఏరియా దగ్గర, ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఉంటుంది. ఐడి మర్చిపోయాము. సో ఫోటోలో చూపిస్తే ఓకే అన్నారు, కానీ నెక్స్ట్ టైం మాత్రం ఐడి తీసుకురావాలంట అంటుండదు పోస్ట్ ఆఫీస్. ఏంటో చూద్దాం మరి కొరియర్ ఏంటో. ఇక్కడ సంతకం పెట్టాలి.
Nie, właśnie nie.
Nie?
No taki.
A, tyl, tylko, dobra.
Tak, tak,
Imię, nazwisko.
tak, tak, tak.
Dobra, jeszcze raz. మా కంపెనీ నుంచి వచ్చింది ఏదో పేపరు, సంథింగ్ ఏదో ట్యాక్స్ సంబంధించిందో ఏదో. ఓపెన్ చేసి చూడాలి మరి. ఇప్పుడు వచ్చేసి మనం కొరియర్ కలెక్ట్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగో ఇదే కొరియర్, మనకి పాస్వర్డ్ వచ్చింది త్రీ త్రీ అది రెండు ఓపెన్ అయింది. ఇది ఒకటి. ఇదిగోండి గైస్ కొరియర్ ఇంకొకటి, ఇంకొకటి తీసుకొని ఇది మూసేస్తే మన పని అయిపోయింది అనమాట దీంతో. ఇంక ఇది తీసుకొని ఇంటికి పోదాం. కార్లో పెట్టాలి ఇప్పుడు, ఏం రావట్లేదు. కార్లో పెట్టేసి ఇంటికి పోదాం ఇంకా. అది పార్సిల్ నెంబర్ త్రీ కలెక్ట్ చేసుకుని వచ్చాము మన హాస్పిటల్ దగ్గరికి. మెడికల్ షాప్లో ఉంది, అదేదో కలెక్ట్ చేసుకున్నాము. ఈ మధ్య మొహమాటం కూడా పోయింది, పక్కన ఎవరన్నా వస్తున్నా పోతున్నా పెద్ద పట్టించుకోవట్లే. ఫస్ట్లో కొంచెం షై అనిపించేది, ఇప్పుడు బొక్క. అదే ఆప్టికా. ఆప్టికా అంటే మెడికల్ స్టోర్ అనమాట. ఇందులోకి వెళ్ళి పికప్ చేసుకోవాలి. పికప్ చేసుకొని ఇంకొక దాని దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఉంటుంది అనమాట మెడికల్ షాప్.
అది ఫ్రెండ్స్ కలెక్ట్ చేసుకున్నాం మనకి ఏది కావాలి అవి. ఇంకొకటి తీసుకోవాలన్నమాట ఇప్పుడు వెళ్ళి బొక్క ఎవరిని దాకట్లా కలెక్ట్ చేసుకున్నాము. ఇంకొక పార్సిల్ అనమాట ఇది, రెండు మూడోది కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గ్రాసరీకి వెళ్ళాలి. జిమ్కి వెళ్ళకపోతే ఇది మళ్ళీ చెప్పింది ఆన్య, ఎల్లుంటే పోయేది దోల. ఫ్రెండ్స్ అక్కడ కనపడుతుందా అదంతా షాపింగ్ మాల్ అనమాట. ఇంటి ఎదురు షాపింగ్ మాల్ ఇది. ఆ కనపడే బోర్డులన్నీ షాపింగ్ మాల్. ఈ వెనకుంది చూడండి, అది ఇంపోస్ట్ అనమాట. అందులో మనకు కొరియర్ ఉంది, వెళ్ళి తీసుకుందాం. Courier number three. ఈరోజు మనం కొరియర్ బాయ్ కళ్యాణ్ అనమాట. సెవెన్ ఎయిట్ ఫైవ్ ఇప్పుడు ఎక్కడో వచ్చింది మనది కొరియర్. అది ఇందులో ఏముందో ఏదో ఉంది. ఇప్పుడు ఇటు నుంచి ఇటు లీడిల్కి వెళ్ళాలి. ఓకే, అదిగో వెనక ఇన్పోస్ట్ ఉంది కదా, ఇప్పుడు అందులో కొరియర్ త్రీ కలెక్ట్ చేసుకున్నాం. ఈ వెనకున్న లిడిల్కి వెళ్ళి అయ్యో లిస్ట్ ఇచ్చింది, అవి తీసుకోవాలి. మళ్ళీ చూడండి కవర్ ఎందుకు తీసుకోవడం అనేసి డబ్బాలు ఇందులో ఊరకు దొరుకుతాయి అనమాట. అవి తీసుకొని ఇందులో కలెక్ట్ చేసుకొని వెళ్తాం. Savings savings. పప్పు మాత్రం దొరకలేదు ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ దొరకవు. ఒక ఎగ్, ఒక జ్యూసు, ఇంకొకటి తీసుకోవాలి కుక్కగాడి ఫుడ్. అది ఏడుందో చూడాలి. బట్ కానీ ప్రస్తుతానికైతే మనకైతే పప్పు అయితే దొరకలేదు. ఆ పప్పు ఏడుందో, మలం ఏడ దొరకాలో ఏంటో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కుక్కగాడి ఫుడ్ అన్నమాట, డబ్బా ఫుడ్. అంతేగా, వాడు తినడు సావడు, ఏదో తింటుంటాడు. అమ్మా అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోయి తినాలి. తినేసి ఏమైనా సినిమా చూద్దాం. ఇదేంది చీకటైపోయింది. తినేసి సినిమా చూద్దాం ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్గా. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఏమైనా సినిమాలు ఉంటే సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్, నెట్ఫ్లిక్స్లో చూద్దాం. మన పప్పు, బెండకాయ ఫ్రై. గైస్ ఎంతమందికి ఇష్టం పప్పులో బెండకాయ ఫ్రై? ఫ్రై అంటారా ఇగురు అంటారా?
In the course of my research, I have.
But I did just say you say yes.
నాకైతే పప్పు, టమాటా పప్పులోకి స్పెషల్గా బెండకాయ ఇగురు
I've heard those names. I can tell you categorically there is no connection between these events.
లేదంటే ఫ్రై చాలా ఇష్టం.
Just enthusiastic I
అలా టమాటా పప్పును కలుపుకొని
Himself as the more people.
But in the course of my research, I discovered a previously unknown Christian sect dating back to the Crusades, made up entirely of women.
బెండకాయను అలా వేసుకొని సైడ్కి
They called it, um, the Order of the Cruciform Sword.
Fantastic, super.
I don't believe I'm familiar.
Upon further investigation, I discovered that the creation of this ancient female order was linked to the appearance of an angel.
అబ్బా కడుపు నిండా తిన్నా ఫ్రెండ్స్ ఈరోజు, బిర్యానీ కంటే ఎక్కువ తిన్నాను. సో ఇంక ఈరోజు పెద్ద ఇంట్రెస్టింగ్గా కూడా ఏం చేయలేదు నేను. వర్క్ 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 ఈరోజు అంతా ఆన్ కాల్సే ఉన్నాయి. Okay guys, if you like my video please like, share and subscribe. But please ఒక లైక్ కొట్టండి.